Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన బనానా ప్యాన్ కేక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చిన్నపిల్లలకి ప్యాన్ కేక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. బనానా ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో రెండు చిన్నవి బనానాస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి వేసుకున్నా చాలు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పాలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బనానా పేస్ట్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మల్టీగ్రెయిన్ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని లేదా షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1/8 కప్పు వరకు మెల్టెడ్ బటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అయితే ఇప్పుడు ఇందులోకి మధ్యలో పాలను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్ కేక్స్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి కొన్ని చాకో చిప్స్ని ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక గరిటె నిండా పిండిని తీసుకొని వేడి పెన్నం పైన ఇలా ప్యాన్ కేక్స్లా పోసుకోవాలి. వీటిని సిమ్లో రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా సిమ్లో రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బనానా ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా హనీతో గార్నిష్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా అండ్ ప్లఫీగా ఉండే ఎగ్లెస్ ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయాయి. ఇందులో ఎగ్ వేయలేదు, కర్డ్ వేయలేదు, ఓవెన్ కూడా అవసరం లేదు. ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే perfect eggless banana pan cakes ready అయిపోయాయి. చూసారు కదా పర్ఫెక్ట్ ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో. చాలా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.